ములుగు జిల్లా ఏటూరు నాగారంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన గుడ్ల శ్రీలత తరపున సీతక్క ప్రచారం చేశారు. అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఏటూరు నాగారంలో నిర్మిస్తున్న బస్సు డిపో పనులు పూర్తయితే ఐదు మండలాల ప్రజలకు రవాణా సౌకర్యం మెరుగుపడుతుందని తెలిపారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ అభ్యర్థికి ఓటు వేసి గెలిపిస్తే గ్రామం మరింత అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఇప్పటికే జిల్లాలో పదిహేను ఏకగ్రీవ సర్పంచ్ పదవులను కైవసం చేసుకున్నామని తెలిపారు.
ఈరోజు వరకు పదిహేను గ్రామ పంచాయతీలు యునానిమస్గా మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఇవ్వడం జరిగింది. అలా సహకరించిన ప్రతి నాయకులకు పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఏటూరు నాగారం టౌన్ కూడా జనరల్ సీట్ వచ్చింది, జనరల్ మహిళ వచ్చింది. గుడ్ల శ్రీలతా దేవేందర్ గారికి మరి టికెట్ ఇవ్వడం జరిగింది. మా వార్డు మెంబర్లు కూడా అందరూ కూడా పేదింటి బిడ్డలే. ఏటూ నాగారంలో మాస్ ఉంటారు. ఈ మాస్ అంతా కూడా ఖచ్చితంగా కత్తెర గుర్తుకు ఓటేసి గుడ్ల శ్రీలత గారిని గెలిపించడానికి సిద్ధప సిద్ధంగా ఉన్నారు.